నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Rajahmundry, Thadithota, shop number 87, 94. మన షాపులో శారీసే కాకుండా ఏమండి, cotton saris, silk saris, fancy saris, పొట్టి శారీసే కాకుండా మన దగ్గర మన వచ్చే రానున్న రోజుల్లో సమ్మర్ కనుక సమ్మర్కి కాటన్ శారీసు ఏమండి, బ్లౌజ్ పీసు, నైటీసు మన దగ్గర కూడా స్టాకు ఎక్కువగా ఉందండి. ఎవరికైనా మీకు సేల్ చేసుకునే వాళ్ళు కానీ, పెట్టుబడి పెట్టడానికి కానీ మన దగ్గర స్టాక్ ఫుల్గా ఉందండి. తర్వాత మీకు కొరియర్ చేసుకోవాలని అనుకుంటే 200 ముక్కలు అయితే నేను పార్సిల్ చేస్తానండి, కొరియర్ చేస్తాను. మన దగ్గర ఈ డిజైన్లో కూడా బ్లౌజ్ పీసులు ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి, ప్లెయిన్ ఉన్నాయి. ఈ వీడియోలో నేను అన్ని రకాలు కూడా నేను చూపిస్తాను, చూడండి. తర్వాత మన దగ్గర ఇది 1 మీటర్ లైనింగ్ అండి. ఇది ఇలాగా 50 50 పీస్ వస్తాయి. కలర్ చార్ట్ ఇలా లైట్ చార్ట్, డార్క్ చార్ట్, అన్ని చార్ట్లు కలర్స్ వస్తాయి. మీటర్ వస్తుంది. ఇది మనకు వచ్చి ఇలా సెట్ ఇలా 50 పీసులు తీసుకోవాలండి. ఇందులో లూజ్ అది ఉండదు. ప్యాకింగ్ టు ప్యాకింగ్ ఇలా బండిల్ వస్తుంది. ఇలా బండిల్ టు బండిల్ తీసుకోవాలండి. ఇలా ఇవి ఇలాగ కలర్స్ 50 కలర్స్ వస్తాయండి. చాలా మంచి ఐటమ్, మంచి క్వాలిటీ అండి. అంటే ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ రాదండి, పీసీ కాటన్ వస్తుంది. కలర్స్ అన్ని కూడా మనకి లైట్ డార్క్ చార్ట్ వస్తుంది. తర్వాత లైనింగ్లోనే మరి ఒక క్వాలిటీ అనేది ప్యూర్ కాటన్. ఇలా చూడండి, ఇది 100 పీసులు వస్తాయండి. ఇలాగా మీకు 25 కావాలంటే 25 తీసుకొచ్చండి. ఇది మనకి ప్యూర్ కాటన్లో వస్తుందండి. ఇదిగోండి ఇలా క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఇలా కలర్స్ అన్ని కూడా మనకి ఫుల్ డార్క్ చార్ట్ వస్తుందండి. ఇలా ఇలా చూడండి, కలర్స్ అన్ని కూడా ఫుల్ డార్క్లో ఉన్నాయి, చాలా బాగున్నాయండి. మనకు రేట్ వచ్చేసి 29 రూపాయలు పడుతుందండి. ఇది ఒక ఐటమ్ అనేది ప్రీమియర్ లైనింగ్ అని, ఇది కూడా మీటర్ పీస్ వస్తుందండి. ఇది కూడా కలర్ చార్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది 50 పీస్ వస్తుంది. ఇది 26 పడుతుందండి. ఇది కూడా మంచి క్వాలిటీ అండి. తర్వాత మనకి బ్లౌజ్ పీస్లో ఇది ఒక ఐటమ్ అనేది 100 పీస్ వస్తుంది. చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మటుకి 35 పడుతుందండి. ఇది కూడా మీటర్ పీసే. అంటే మీకు వీడియోలో చూపించే అన్ని కూడా 1 మీటర్ చూపిస్తున్నానండి. ఏటీలు ఎవరికి చూపించట్లేదు. అంటే ఏటీలు షాప్లో ఉంటాయి కానీ ఏటీలు నిన్న వీడియోలో చేయట్లేదండి. ఇవన్నీ కూడా మీటర్ పీస్లు వస్తాయండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి, చాలా బాగుంటుంది. 35 పడుతుందండి. ఇది 100 పీస్ ప్యాకింగ్. మీకు 25 అండి మినిమం తీసుకోవాల్సినవి. మీకు ఎన్ని 25 అయితే అన్ని 25లు. కొరియర్ కావాలంటే మినిమం 200 పీస్ అయితే నేను కొరియర్ చేస్తాను. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది తాన్ కటింగ్ వస్తుందండి. ఇది మీటర్ పీస్ వస్తుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇలాగా చూడండి, ఇది మీటర్ వస్తుంది. ఇలా ఇది కూడా మనకి బండిల్కి 50 పీస్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. తాన్ కటింగ్ లో వస్తాయి ప్రతిదీ కూడా. మీటర్ పీస్ వస్తే కరెక్ట్గా మీటర్ వస్తుంది. ఇది వచ్చి మనకి 45 రూపాయలు పడుతుంది. ఇలా కలర్ చార్ట్ అయితే ఇలాగ వస్తాయి.
సార్ బ్లౌజ్లో మరి ఇంకో ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత కార్నేషన్ అండి, ఇది ఒక మంచి ఐటమ్ అండి. ఇది కూడా చాలా బాగుంటుందండి. మన దగ్గర ఇది 52 రూపాయలు పడుతుందండి, మీటర్ పీస్ వస్తుందండి. తర్వాత అరవింద్ అండి, ఇది అలా ఇది కూడా మీటర్ పడుతుందండి, మీటర్ పీస్ వస్తుంది. కలర్స్ అన్ని కూడా మనకి full dark colours, matching colours, మంచి చార్ట్తో వస్తుందండి. ఇదైతే 55 రూపాయలు పడుతుందండి. ఏమండి. తరువాత ఇది ఒక ఐటమ్ అండి, ఇది శాలిని అని, ఇది కూడా మిల్ ఐటమ్. ఇది మప్లాల్ కంపెనీది. ఇది కూడా చాలా బాగుంటుంది, ఫుల్ డార్క్ చార్ట్తో వస్తాయి. ఇది కూడా మీటర్ వస్తుందండి. ఏదైనా సరే మనకి మన దగ్గర ఖచ్చితంగా మీటర్ వస్తుందండి. కొరియర్కి అయితే 200 పీస్ తీసుకోవాలండి. షాప్కి వచ్చి మీరు ఒక బండిల్ తీసుకున్నా పర్వాలేదండి. ఇదైతే 52 రూపాయలు పడుతుందండి. ఇది ఏమంటే మప్లాల్ శాలిని అంటే అన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ, మంచి క్వాలిటీలు అండి. మన దగ్గర అరవింద ఉంది, శాలిని ఉంది, తర్వాత రకాలు చాలా రకాలు ఉన్నాయండి. ప్రీమియర్ ఉంది అండి. ఇటువంటి రకాలన్నీ జాకెట్ పీసులు చాలా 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 రకాలు ఉన్నాయండి. తర్వాత మరి ఒక ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది బ్లౌజ్ పీస్లో అంటే చాలా బాగా పెట్టుబడులకి అది కూడా చాలా బాగా సేల్ అయ్యే ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి స్మాల్ డిజైన్స్ వస్తాయండి అన్ని కూడా. ఇదిగోండి ఇలా ఇది కూడా మనకి మీటర్ వస్తుందండి. ఏదైనా సరే మరి మీటర్ ప్యాకింగ్ వస్తుంది. డిజైన్స్ చూసారు కదా, చాలా స్మాల్ డిజైన్స్ వస్తాయి ఇలాగా. ఇవి ప్యాకింగ్ వచ్చి 25 వస్తాయండి పీసు. 25 తీసుకోవాలండి. ఇలా మీటర్ పీస్ వస్తుందండి. ఇదిగోండి ఇలా రాజవాడి ప్రింట్లు అంటారు. ఇది చాలా బాగుంటుంది. కలర్స్ అన్ని కూడా ఫుల్ డార్క్లోనే వస్తాయండి. ఇలా చూసారు కదా, ఇలా ప్రతి డిజైన్ కూడా హైలైట్గా ఉంటుందండి. మీకు పెట్టుబడులకి కానీ ఏమండి సేల్ చేసుకోవడానికి కానీ చాలా బాగుంటుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటుకి ఇస్తున్నానండి. అన్నీ కూడా మనకి రేట్ వచ్చేసి మనకి ఇలా 25 పీస్ తీసుకోవాలండి, 39 రూపాయలు పడుతుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేట్ అండి, మంచి రేట్ అండి. ఇటువంటి మీకు క్వాలిటీ కూడా ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఎలా వస్తుంది రాజవాడి ప్రింట్లో మీకు pouch packing, 25 piece packing, colour chart ఒక్కొక్క దానికి ఒక్కొక్క చార్ట్ వస్తుందండి. కలర్ చార్ట్ కూడా మారుతుంది. సేల్ చేసుకునే వాళ్ళకైతే చాలా బాగుంటుందండి మోడల్. ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. అన్ని కూడా చిన్న డిజైన్లు కావాలనుకునే వాళ్ళకి మాత్రం చాలా ఫాస్ట్గా నప్పే ఐటమ్ అండి ఇది. ఇలాగ వస్తుందండి. ఇలాగా పౌచ్ ప్యాకింగ్ ఇలా 25 పీసు తీసుకుంటే మీకు పెట్టుబడులు కానీ పంచడానికి కానీ కూడా చాలా బాగుంటుంది. మరి కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది జోసికా డిజిటల్ అండి, వివింగ్ వర్క్తో వచ్చిన బ్లౌజ్ పీస్. ఇది చాలా బాగుంటాయండి. ఇవి మనకి మ్యాచింగ్కి అన్నిటికీ కూడా అన్నిటికీ నప్పుతుంది మోడల్. ఇదిగోండి ఇలా వీటిల్లో మనకి ఇలా కలర్స్ డిజిటల్లో ఇలా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇలాగా ఎలా పెడుతుంది చూడండి, బాగుంటాయి.
ప్రతిదీ కూడా డిజైన్ చూసుకోవచ్చండి మీరు. ఇలా మన దగ్గర ప్యాకింగ్ ఇది 15 పీసుల ప్యాకింగ్ వచ్చిందండి. ఇది 15 ఇలా తీసుకోవాలండి మీరు పెట్టుబడులకు కానీ మీరు ఓన్గా కుట్టించుకోవడానికి కానీ. అండి ఇలా 15 తీసుకుంటే నా షాప్ నుంచి Sai Siva Lakshmi Vinayaka Textiles నేను ఇలాగ ఇస్తానండి. రేట్ వచ్చేసి మనకి ఇది చాలా వీలుగా పడుతుందండి. మామూలుగా బయట అయితే 150 200 ఇలా సేల్ చేస్తున్నారండి ఒక్కో పీస్. ఇది కలర్స్ ఎలా ఉన్నాయండి, వాటిల్లో 15 కలర్స్ 15 డిజైన్స్ వస్తాయండి. రేట్ వచ్చేసరికి మన దగ్గర 68 రూపాయలు పడుతుందండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు. ఇదిగోండి ప్రతిదీ కూడా ఎలాగ వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా డిజిటల్ ఎలాగ వస్తాయి. తర్వాత అంతా దీనికి వీవింగ్ ఇలాగా మనకి లైన్స్ వచ్చి సీక్వెన్స్ కూడా వస్తుందండి. ఇందులో మీరు చూసుకుంటే కనిపిస్తుంది, అంటే వీడియోలో కనిపిస్తే కనిపించవచ్చు, లేకపోతే లేకపోతే. ఇదిగోండి ఇలా సీక్వెన్స్ వస్తుందండి. ఇలాగా పీస్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా ప్రెస్ ఐటమేనండి, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇదిగో ఇలా సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఇలా మనకు వచ్చి 68 రూపాయలు పడుతుందండి రేటు. ఇలా సీక్వెన్స్తో వస్తుంది, ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి. ఇలా ఇలా డిజైన్స్ అంటే డిజైన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అనేది బ్లౌజ్ పీస్లో మనకి బాందిని అంటారు చూసారా, రాజస్థాన్ బాందిని ఆ టైప్ ఆఫ్లో వచ్చిందండి. ఇది ప్యూర్ మనకి కాటన్లోనే వస్తుందండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయండి ఇవి. ఇదిగోండి ఇలా కలర్స్. ఈ ప్యాకింగ్ వచ్చి మనకి 20 పీస్ ప్యాకింగ్ ఇచ్చారు. ఈ 20 పీస్ ప్యాకింగ్ తీసుకోవాలండి. ఇలా ఇందులో ఇలా 20 కలర్స్ అండి. 20 కలర్స్ కూడా బాగున్నాయండి. క్లాత్ వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ క్లాత్ వస్తుందండి. ఇది రాజస్థాన్ బాందిని చొక్క అంటారు. ఇది చాలా బాగుంది. ఇదిగో క్లాత్ ప్యూర్ కాటనే వస్తుందండి. ఇలా అలా వస్తుందండి. ప్రతిదీ కూడా మీటర్ పీస్ అండి నేను చూపించేది. ఇదిగోండి ఇది పెద్ద పన్న వస్తుందండి, 80 కటింగ్ వస్తుంది, మీటర్తో సమానంగా వస్తుందండి. మీకు ఓపెన్ చేసి కూడా చూపించేస్తున్నాను. ఇదిగోండి పీస్ ఎలాగ వస్తుంది అండ్ క్వాలిటీ బాగుంటుంది, ఫ్రెష్ ఐటమ్ అండి. సెకండ్స్ కానీ డ్యామేజీలు కానీ అటువంటి ఏమి ఉండవండి. మన షాపులో ఏదైనా సరే ఫ్రెష్ ఐటమ్ ఉంటుంది. మంచి క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ మన దగ్గర దొరుకుతుందండి. ఇదిగోండి ప్రతి ముక్క కూడా బాగుందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ. కలర్స్ అన్ని కూడా ఇవి 20 పీస్ 20 కలర్స్తో వచ్చేయండి. ఇలా తర్వాత మరి మామూలు చూపిస్తాను చూడండి. ఇదిగోండి కాటన్లోనండి ఇది మంచి క్వాలిటీ అండి. ఇది ప్రింట్ అది కాదండి. ఇది రాజవాడిలో ప్రింట్ వస్తుంది, అది ప్రింట్ కాదు. ఇది మొత్తం క్లాత్లో వచ్చిన డిజైన్ అండి. ఇది ఏమండి, ఇది పోవడం అది ఉండదండి. ఇది ఖాదీ కాటన్ అంటారు. చాలా చల్లగా ఉంటుంది, బాగుంటుంది, పోడవదు, కలర్ షేడింగ్ కూడా ఉండదు. రేట్ వచ్చి మనకి 59 రూపాయలు పడుతుంది. లేట్ చేసుకోవద్దండి. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి.
తర్వాత ఇది ఒక బొంబడెంగు కలంకారీ అంటారండి ఇది. ఇందులో అన్ని కూడా మనకి ప్యూర్ కాటన్లోనే డిజిటల్ ప్రింట్లు వస్తాయండి. ఇలాగా ఈ టైప్లో. అంటే నేను ఈ ఐటమ్ చాలా నుంచి అమ్ముతున్నాను, చాలా ఫాస్ట్గా సేల్ అవుతుంది. రేటు కూడా నేను మీటర్ పీసే, రేటు కూడా రీజనబుల్ రేటుగానే ఇస్తున్నానండి. ఇవైతే వచ్చేసి మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క రకమైన కలరు, ఒక్కొక్క రకమైన డిజైన్, ఒక్కొక్క రకమైన మోడల్తో వస్తాయండి. చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయే ఐటమ్, మంచి ఐటమ్. బ్లౌజ్ పీసులు సేల్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన షాప్కి వచ్చేస్తే అండి, మంచి క్వాలిటీతో, ప్రీమియం క్వాలిటీతో మంచి ఐటమ్, ఫ్రెష్ ఐటమ్, రేటు వీలుగా నేను తగ్గించి ఇస్తానండి. ఇదిగోండి చూసారు కదా, ఇలాగా డిజైన్లు అయితే చాలా బాగుంటాయండి. అన్నీ కూడా మంచి మంచి డిజైన్స్ వస్తాయండి. ప్రతిదీ కూడా బాగుంటుంది, మంచి డిజైన్. రేట్ వచ్చి మనకు వచ్చి 49 రూపాయలు పడుతుంది. 25 పీస్ ప్యాకింగ్ అండి. ఎలా తీసుకోవాలి, మంచి క్వాలిటీ అండి, ప్రీమియం క్వాలిటీలో వచ్చిన ఐటమ్. తర్వాత మరి ఒక ఐటమ్ కూడా చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది మనకి కాటన్లోనే చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి. ఇలాగా లైట్గా ఇలా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. ఇది కూడా మీటర్ పీస్ అండి. కలర్స్ ఎలాగ వస్తాయి, మంచి క్వాలిటీ అండి. ఇది క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇదిగో అన్ని కూడా మీటర్ పీసులేనండి ఇవన్నీ కూడా. ఇలా మీకు ఒకటి కూడా ఓపెన్ చేసి చూపించేస్తాను చూడండి. ఇలాగ వస్తుందండి. ఇదిగోండి ఇందులోనే ఇలాగ వస్తాయండి డిజైన్లు. మీటర్ పీస్ వస్తుంది. మీటర్ కూడా నేను ఓపెన్ చేసి చూపించేస్తున్నాను చూడండి. ఇలా వస్తుందండి, ఇలాగ వస్తుందండి. ఇది మీటర్ వస్తుందండి. ఇది వచ్చి మనకి ఇదిగోండి ఇలా డిజైన్ వస్తుందండి. ఇలాగా చికెన్ కర్రీ డిజైన్ అంటారు ఇది. ఇలాగ వస్తుంది అంటే కాటన్ అయితే ఇది క్వాలిటీ వచ్చి పీసీ కాటన్ వస్తుందండి. ఇది చాలా బాగుంటుంది, క్వాలిటీ మన్నికగా ఉంటుంది, కలర్ పోదు, కలెక్షన్ కూడా మంచి కలెక్షన్ అండి. రేట్ వచ్చి 49 రూపీస్ పడుతుందండి. ఇంకొకటి అండి, మీరు మన షాప్కి వచ్చే ముందు మీకు నచ్చిన ఐటెం ఏమైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని రావాలండి. ఎందువల్ల అంటే మీరు షాప్కి వచ్చి మీరు వీడియోలో చూపించిన రకాలన్నీ చూపించండి అంటే నేను చూపించలేనండి. ఎందువల్ల అంటే నా దగ్గర అనేక రకాలు, అనేక మోడల్స్, అనేక రకాల రేట్లు ఉంటాయండి. స్క్రీన్ షాట్ తీసుకొస్తే నేను మీకు వెంటనే స్టాక్ ఇచ్చి పంపించగలనండి. కొంతమంది వచ్చేసి ఏమండి మీ షాప్లో ఉన్న రకాలన్నీ చూపించండి అంటున్నారండి. అన్ని రకాలు నేను వీడియోలో పెట్టడం అంటే పెడతాను, కానీ అన్ని ఒకసారి మీ ముందు నేను వేయలేనండి. ఎందువల్ల అంటే అండి షాప్లో కుదరదు కదండి. ఎందుకంటే అందరూ వస్తారు, అందరికీ నేను చూపించి వ్యాపారం చేసుకోవాలి కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకొని నాకు ఈ ఐటెం కావాలని చెప్తే అండి నేను అలా బండిల్ టు బండిల్ నేను ఇస్తానండి. అండి తర్వాత మరో మోడల్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక ఐటెం అండి, స్వస్తిక్లో వచ్చింది. ప్యూర్ కాటన్ వస్తుందండి. ఇది రాజవాడి కాటన్ అండి. ఇది చాలా బాగుంటుంది క్వాలిటీ, ప్రింట్ అది పోదు. కలర్స్ అయితే ఎలాగ వస్తాయండి, కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఇది కూడా ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఎందుకంటే అండి మన సబ్స్క్రైబర్స్ కోసం అన్ని కూడా నేను చూపించాలి. ఎందువల్ల అంటే ఏది ఎలా ఉందో తెలియాలి కదండి. ఇదిగోండి మీకు ఇందులో ఇలా కలర్స్ వస్తాయండి, 25 కలర్స్ వస్తాయండి. ప్రతిదీ కూడా మీటర్ పీసేనండి. ఏది కూడా మీకు 80 సెంటీమీటర్లు ఏమి ఉండదు, అంత మీటరే. ఇలా ఈ 25 పీసు తీసుకోవాలండి. తీసుకుంటే పీస్ వచ్చి మనకి 49 రూపాయలు మాత్రమే పడుతుందండి. లేట్ చేసుకోవద్దు. ప్యూర్ కాటన్ అండి, పీసీ కాటన్ అది కాదు, 100% కాటన్, స్వస్తిక్ ఫ్యాబ్రిక్, స్వస్తిక్ మిల్ది కూడా. ఎందువల్ల అంటే అండి, కంపెనీ ఐటమ్ అనేది మీకు కంపెనీ పేరుతో సహా నేను ఇస్తానండి. ఇదిగోనండి, ఇదిగోనండి బ్యాగ్ కూడా కంపెనీ, ఇదిగోనండి స్వస్తిక్ రాజీవాడి, ఇదిగోనండి బ్రాండ్తో సహా నేను ఇచ్చే ఐటమ్ అండి. మంచి కలెక్షన్ అండి. తర్వాత ఐటమ్ చూస్తాను. కాటన్లో ఓన్లీ కలంకారీ అంటారండి ఇది. ఇదిగోండి ఇలాగ వస్తుంది ఓన్లీ కలంకారీ అంటే అండి, అన్నీ కూడా మనకి డిజైన్స్ అన్నీ కూడా కలంకారీ డిజైన్లో వస్తాయండి. ఓన్లీ అన్నీ కూడా small designs, elephant design, cow design, ఏమండి నెమలి డిజైన్, ఇన్ని రకాల డిజైన్లు కూడా ఇందులో వచ్చేస్తాయండి. ఇలా ఇది కూడా మీటర్ పీసేనండి. ఇదిగోండి ఎలాగ వస్తుంది, ప్రతిదీ కూడా బాగుంటుంది. అన్నీ కూడా సూపరే, కలర్స్ కానీ డిజైన్స్ కానీ. ఇదిగోండి ఇలా ఎలిఫెంట్ ఎలాగ వస్తుంది, చాలా బాగుంటుందండి. ప్యూర్ కాటన్లో వచ్చిన ఐటమ్, మంచి ఐటమ్. రేట్ వచ్చి మనకి 55 రూపాయలు పడుతుంది. తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత డిజిటల్లోనే ఇందాక మనకి ఒక రకం చూపించానండి, అది సీక్వెన్స్ వచ్చింది. ఇది అలా కాకుండా మనకి ఇలాగా థ్రెడ్తో వస్తుందండి. ఇది పైన థ్రెడ్ వర్క్తో వస్తుంది. ఇది చాలా ఎక్సలెంట్ డిజైన్, అన్నీ కూడా డిజిటల్, ప్రతిదీ కూడా మీటర్ పీస్లో వస్తాయండి. ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. ఇది పెద్ద పన్న 80 సెంటీమీటర్స్ అంటే మీటర్తో సమానం అండి, మీటర్తో వస్తుంది. ఇలా ఇలా చాలా బాగుంటుందండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ అండి. ఇది డిజైన్లు అన్నీ కూడా చాలా బాగున్నాయండి, మంచి కలెక్షన్ అండి ఇది. ఇలా మనకి ఎన్ని పీసులు వచ్చినా 15 పీసులు వస్తాయండి. 15 పీసులు కూడా తీసుకోవాలండి. ఇలాగండి ఇలా ఇదో డిజైన్ అండి. ఇలా డిజైన్లు అయితే ఎక్సలెంట్గా ఉంటాయండి. ప్రతి డిజైన్ కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇదిగోండి ఇదో డిజైన్. ఈ 15 పీసులు కూడా ఎలా తీసుకుంటే అండి మీకు wholesale రేటే పడుతుంది. అంటే విడిగా ఉండదండి మన దగ్గర. ఏదైనా సరే ఇలాగా సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఇలా తీసుకుంటే మనకి 68 రూపాయలు పడుతుందండి. ఎందుకంటే ఇలా మీకు బయట అయితే 150 200 కూడా సేల్ చేస్తున్నారండి. ఇది మన దగ్గర రేట్ వచ్చి చాలా రీజనబుల్ రేట్, wholesale షాప్ కనుక మీకు రీజనబుల్ రేటే పడుతుందండి. 68 రూపాయలు పడుతుంది. లేట్ చేసుకోకండి. మంచి కలెక్షన్, మంచి కలర్స్తో వచ్చిన ఇదిగోండి ఇలా కలర్స్ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి తర్వాత కలెక్షన్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక మంచి ఫ్యాన్సీ బ్లౌజ్ పీస్ ఐటమ్ అండి. ఇది మనకి కాఫర్ జరీతో చేసిన వర్క్తో చేసిన ఐటమ్, ఫ్యాన్సీ బ్లౌజ్ పీస్ చాలా బాగుంటుందండి. ఇలా వస్తుంది ఇది, ఎలా వస్తుందండి బ్లౌజ్ పీస్. కలర్స్ ఇందులో మనకి ఎన్ని కలర్స్ ఇచ్చారంటే అండి, ఇవి 10 కలర్స్ ఇచ్చారు. ఈ 10 కూడా ఫుల్ డార్క్ చార్ట్తో వచ్చినాయి. ఇలా ఇందులో 2 డిజైన్లు వచ్చాయండి. 2 డిజైన్లు కూడా నేను చూపించేస్తాను వీడియోలోని. కలర్స్ అయితే ఇలాగ వచ్చాయి, ఇలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి.
ఇవి కూడా మనకి మీటర్ పీసేనండి. పెద్ద పన్నా వస్తుంది. ఇలా ఎలాగ వస్తుంది మొత్తం బ్లౌజ్ అంతా ఎలాగ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ పీస్. మనకి వర్క్ హెవీ వర్క్ చేసి ఇచ్చారు. చాలా బాగుందండి. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా మంచి క్వాలిటీలో వచ్చినాయండి. ఇలా ఇలా 10 కలర్స్ తీసుకోవాలండి. తీసుకుంటే వీడియోలో చెప్పిన రేటే పడుతుంది, 95 పడుతుందండి. తర్వాత ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉందండి. ఈ డిజైన్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుందండి డిజైన్. ఈ 2 డిజైన్ కూడా చాలా సూపర్ డిజైన్స్ అండి. ఓన్లీ మన సెలెక్టింగ్తో తీసుకొచ్చిన డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. Sai Siva Lakshmi Vinayaka Textiles అంటే శారీస్లోనే కాదు, బ్లౌజ్ పీస్లో కూడా సెలెక్టింగ్ చేసి మంచి ఐటమ్, మంచి కలెక్షన్ నేను తీసుకొచ్చానండి. అలా చాలా బాగుందండి. మంచి కలెక్షన్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మీకు ఎన్నో రకాల మోడల్స్ శారీస్ కానీ, చీరలు, బ్లౌజ్ పీస్ కానీ ఏమండి అన్నీ దొరుకుతాయండి. ఇలా ఉన్నాయండి. ఇందులో కలర్స్ ఇలా 10 10 కలర్స్ వచ్చాయండి. చాలా బాగుంది. తర్వాత మన షాపులో పెటికోట్లు అంటే లంగాలు కూడా మనం తీసుకొచ్చామండి. రేటు రీజనబుల్ రేట్లు ఇస్తున్నానండి. అది స్టాక్ ఉన్నంత వరకేనండి. ఓన్లీ ఇదిగోండి ఇలా వస్తాయి కలర్స్. ఇవి మనకి మీకు మినిమం 10 కలర్స్ తీసుకోవాలండి. అంటే ఇలాగా కలర్స్ 5 చొప్పున మన ఇప్పుడే ఫ్యాక్టరీ నుంచి వచ్చినాయండి ఇవి. ఇలాగా ఇదిగోండి ఇలా కలర్స్ అన్ని ఇలాగ వస్తాయండి. బండిల్స్ టు బండిల్స్ ఇలాగా మీకు ఎన్ని కావాలంటే అన్ని మన దగ్గరే. క్వాలిటీ అయితే మంచి ప్యూర్ కాటన్ అండి, పాప్లైన్ అండి. అంటే మంచి క్వాలిటీ అండి. పాప్లైన్లో మంచి క్వాలిటీ వచ్చిందండి. ఇది చాలా బాగుంటుంది క్లాత్. మీకు ఇదిగోండి క్లాత్ కూడా ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇదిగోండి క్లాత్ ఎలా స్మూత్గా ఉంటుందండి. ఇలా ఏమండి స్మూత్ క్వాలిటీతో వచ్చిందండి ఇది పాప్లైన్లో. మీకు సైజు కూడా నేను ఒకసారి చూపించేస్తాను చూడండి. ఇదిగో అంటే ఒకే సైజు వస్తుందండి ఇది. ఇలాగ వస్తుంది సైజు, ఈ సైజు వస్తుందండి. క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. ప్యూర్ కాటన్ వస్తుందండి ఇది. పాప్లైన్ కలర్ పోవడం కానీ అటువంటిది ఏమి ఉండదు. మీరు గ్యారంటీ ఇచ్చి సేల్స్ చేసుకోవచ్చు. అంటే ఆల్రెడీ కాటన్ రేట్లు పెరుగుతున్నాయండి. స్టాక్ ఉన్నంత వరకేనండి ఈ రేటు. తర్వాత వచ్చే స్టాకు రేటు ఎక్స్ట్రా ఉండొచ్చు. ఎందువల్లనంటే ఇది నేను ఫ్యాక్టరీ దగ్గర తగ్గించి తీసుకున్న ఐటమ్ కనుక నేను తగ్గించి సేల్ చేసేస్తున్నాను. ఇదిగోండి ఇలా కలర్స్ అన్నీ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి. ఎవరైనా కొరియర్ చేయించుకోవాలంటే కనీసం మినిమం ఇవి ఒక 50 లంగాలు అయితే నేను కొరియర్ చేస్తానండి. రేటు వచ్చేసి మనకి రీజనబుల్ రేటే పడుతుందండి ఇది. ఏమండి 95 పడుతుందండి. లేట్ చేసుకోకండి. ఇదిగోండి ఇలా కలర్స్ అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, పాప్లైన్ క్వాలిటీ చాలా బాగుందండి క్వాలిటీ కూడా. ఏమండి, ఇంకా ఇటువంటి ఐటమ్ కావాలంటే Sai Siva Lakshmi Vinayaka Textiles video చూసి మన షాప్కి, Sai Siva Lakshmi Vinayaka Textiles షాప్కి వస్తే అండి, మీకు wholesale అన్ని రకాలు కూడా రేట్లు వీలుగా రీజనబుల్ రేట్లు దొరుకుతాయండి. అంటే మన వీడియో చూసి షేర్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ చూస్తూ ఉన్నాం. నమస్కారం అండి. మంచి వీడియోతో నెక్స్ట్ కలుసుకుందాం.